ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. బాబా ఏం చెప్తున్నారంటే, జ్ఞాన ఖజానా మీకు లభించింది కదా, చాలా గొప్ప అదృష్టము. ఆ జ్ఞానాన్ని ఇతరులకు కూడా ఇస్తున్నారు. అలాగే ఈ సంగమ యుగంకి చాలా గొప్ప మహత్వం ఉంది అంటున్నారు. ఎందుకు అంటే స్వయం శివ పరమాత్ముడే మనకి శిక్షకునిగా అయి లభిస్తారు. టీచర్గా అంటే సద్గురువుగా ఆయన అవుతున్నారు. తండ్రిగా అయి ఆయన వారసత్వాన్ని ఇస్తున్నారు. ఇవన్నీ ఇప్పుడు ఈ యుగంలోనే మీకు లభిస్తాయి అని అంటున్నారనమాట. అదే దాని గురించి ఏం చెప్తున్నారో మహావాక్యాలు ఇంకా మనం తెలుసుకుందామా? ఈరోజు బాప్దాదా ఖజానాలతో సంపన్నమైన తన పిల్లలను చూసి హర్షిస్తున్నారు. ఆది నుండి ఎన్ని ఖజానాలు లభించాయా అని. మొదట జ్ఞాన ఖజానా లభించింది. దీంతో పిల్లలంతా తాము నిండుగా అయ్యి ఇతరులను కూడా ఆ ఖజానాలతో నింపుతున్నారు. జ్ఞాన ఖజానా అందరిని బంధించే బంధనాల నుండి ముక్తి చేసి బంధనముక్తిగా దుఃఖము అశాంతి నుండి ముక్తినిచ్చేది. రెండవ ఖజానా యోగము. దీంతో అనేక శక్తులు ప్రాప్తించాయా. మూడవది ధారణ ఖజానా. దీనితో చాలా చాలా గుణాల ప్రాప్తి లభించింది. యోగంతో అనేకమైన అన్ని శక్తులు మనకి లభిస్తాయి. అలాగే ధారణ అనే ఖజానాలతో చాలా చాలా గుణాలు ప్రాప్తి లభించింది. కానీ అన్నిటికంటే అతి పెద్ద ఖజానా ఈ సంగమయుగం యొక్క ఖజానా. దీని మహత్వం చాలా గొప్పది అంటున్నారు బాబా. ఎందుకంటే సంగమ సమయంలో తండ్రి శివ బాబా రూపంలోనే లభిస్తారు మనకి. శిక్షకుగా అంటే శిక్షకుని రూపంలోనే లభిస్తారు, మరి సద్గురువు రూపంలోనే లభిస్తారు. ఈ సంగమ యుగంలో మూడు రూపాల్లో శివ పరమాత్ముడు మనకి లభిస్తున్నారంటే అది ఏమైనా మామూలు విషయమా? డైరెక్ట్గా మనకు బాబా లభిస్తున్నారు అంటే. ఈ సంగమ యుగంలో ఒక్క జన్మలో 21 జన్మల వారసత్వం లభిస్తుంది. ఆ వారసత్వంలో జన్మ జన్మలకు ఎటువంటి దుఃఖము అశాంతి ఉండదు.
సంబంధాల విషయంలో ఏ పరివారం అయితే లభిస్తుందో ఆ పరివారం అతీతంగా మరి ప్రియంగా ఉంటుంది. పరస్పరంలో లభించే ఈశ్వర స్నేహం మొత్తం కల్పంలో మరెప్పుడూ లభించదు. సర్వ ఖజానాలతో నిండుగా అయ్యారు కదా, చేతులెత్తండి బాబా అంటున్నారు. కావున బాప్దాదా ఈరోజు ఖజానాలకు యజమానులు ఖజానాలతో సంపన్నంగా ఉన్న పిల్లల్ని చూస్తున్నారు. హృదయం నుండి ఏది వెలువడుతుంది? ఓహో పిల్లలు, ఓహో పిల్లలు, ప్రతి ఒక్కరూ తండ్రికి ప్రియంగా అయ్యారు అని. పిల్లలైతే చాలా మంది ఉన్నారు, వేరు వేరు స్థానాల్లో కూర్చొని కూడా మిలనం చేస్తున్నారు, చూస్తున్నారు. కానీ బాప్దాదా ఈరోజు నలువైపులా దూర దూరాల వరకు ఖజానాలతో సంపన్నంగా ఉన్న తన పిల్లలను చూసి సంతోషిస్తున్నారు. పిల్లలు కూడా ఖజానాలను చూసి సంతోషంగా ఉంటారు. సదా ప్రాప్తుల నశాలో సంతోషంగా ఉంటారు. బాబా కూడా పిల్లలను చూసి, పిల్లల సౌభాగ్యాన్ని చూసి సంతోషిస్తున్నారు. భగవంతుడు ఏం చేస్తున్నారు? శివ పరమాత్ముడు పిల్లలను చూసి, పిల్లలను సంతోషాన్ని చూసి, పిల్లల యొక్క ఖజానాలను చూసి సంతోషిస్తున్నారు అని చెప్తున్నారు. అచ్చా, ఓం శాంతి.